Repe sanivaram. రేపు gummam దగ్గర sayantram 5:35 నుండి 7:40 madyalo ఇది ఒకటి challandi. idi చల్లటం వల్ల మీ ఇంట్లోకి ధనం వరదలా దూసుకు vasthundi. సింహద్వారం అనేది వాస్తుశాస్త్ర ప్రకారం ఎంతో ప్రాముఖ్యత పొంది ఉన్నది. వాస్తు పండితులు ఎంతో గొప్పగా వివరించారు. ప్రతి ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మన ఇంటికి ఉండే ద్వారాలని బట్టి కూడా మన ఇల్లు యొక్క కళ అనేది నిర్ణయించబడుతుంది. ఇంటికి అందుకే ఏదైనా ద్వారాన్ని ప్రతిష్టాపించే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఎన్నో రకాల వాస్తు శాస్త్రాలను చూసి అప్పుడు సింహద్వారాన్ని నిర్ణయిస్తారు. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. అయితే సింహద్వారం అనేది పరిశుభ్రంగా అందంగా అలంకరించబడి ముగ్గులు, పూలు, అక్షంతలతో ఉంటే గనక ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాదు. అలానే అనునిత్యం ఇంటి బయట తూర్పు దిశన ఉన్న తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి sanivaram రోజు స్వామివారిని తులసి దళాలతో పూజిస్తే sanivaram స్వామివారిని పూజించిన భక్తులకి శని దోషాలు కూడా ఉండవు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక సింహద్వారం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటిది. సింహద్వారం ఒకటి బాగుంటే, వాస్తుపరంగా ఉంటే గనక ఆ ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. అలాంటి ఇంట్లో నివసించే మనుషుల యొక్క ప్రవర్తన చాలా బాగుంటుంది. ఇక ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ మనిషి యొక్క ప్రవర్తనను బట్టి లక్ష్మీదేవి నిలకడగా ఉండే స్థానాలు కూడా ఉంటాయి. అంటే మనిషి యొక్క ప్రవర్తన బాగుంటే అలాంటి చోటు లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. ఎవరిని కించపరచకుండా, ఎవరిని తక్కువ చూపు చూడకుండా ఉండాలి. అలాంటి చోటు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అంతేకాదు, ఇంటి సింహద్వారం అనేది తప్పనిసరి. ఇంట్లో ఉండే అన్ని గదులకి gummam ఉన్నా లేకపోయినా ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం gummam మాత్రం ఉండాలి అని పండితులు చెబుతున్నారు. gummam సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఇప్పుడున్నటువంటి బిజీ జీవితాల ప్రకారం, ఇరుకు ఇళ్ల ప్రకారం అందరికీ అన్ని గదుల్లోకి గుమ్మాలు పెట్టించుకోవడం కుదరకపోవచ్చు. తద్వారా తప్పనిసరి సింహద్వారానికి మాత్రం gummam అనేది ఉండాలి. gummam లేని ఇల్లు అంటే దేహం లేని కడుపు లాంటిది. కాబట్టి ఎప్పుడైనా సరే gummam తప్పనిసరి అన్ని గదులకి ఉన్నా లేకపోయినా ప్రధాన ద్వారానికి మాత్రం ఉండాలి. ఇక రేపు sanivaram తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. కర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించాలి. అందులోనూ మార్గశిర మాసంలో మొట్టమొదటి sanivaram కాబట్టి స్వామివారికి దీపాన్ని వెలిగించడం, పిండి దీపం అంటే పిండి ప్రమిదల్లో వెలిగిస్తే కనుక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, సిరి సంపదలు వస్తూ ఉంటాయి. ఇక దీపం ఎంత పవిత్రమైనటువంటిది అంటే మనిషి యొక్క జీవితంలో ఎదుర్కొనే కష్టాల నుండి బయటపడడానికి మార్గాలు చూపించేది దీపం. చీకటిలో ఉండే వెలుగుని నింపే దీపం. చీకటిని తొలగించి అంటే అజ్ఞానం అనే అంధకారం నుండి బయటికి తీసుకువచ్చి వెలుగు అనే విజ్ఞాన దీపాన్ని వెలిగించి దారిని చూపి నడిపించేదే దివ్యకాంతి స్వరూపం ఈ దీపం. లక్ష్మీదేవికి చాలా ఇష్టం దీపం. దీపం లేని పూజా, వ్రతం, నోము ఏది ఉండదు. దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలే కాదు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అది ఎలా అంటారా? అనారోగ్యానికి కారణమయ్యేది చెడు గాలి, దుష్టశక్తి ప్రభావం, కంటికి కనిపించని చిన్న చిన్న సూక్ష్మజీవులు, మన కార్బన్ డైఆక్సైడ్. మనం పీల్చే గాలిలో ఆక్సిజన్ శాతం ఎక్కువగా ఉండాలి. మనం వదిలేసే గాలి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉండాలి. అంటే ఆక్సిజన్ మన శరీరానికి ఉపయోగపడుతుంది, ఊపిరితిత్తులకు మేలు చేస్తుంది. అలానే ఊపిరితిత్తుల్లో ఉండే చెడు గాలి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో బయటికి వెళుతుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్ని పీల్చేవి మొక్కలు, ప్రకృతి. అందుకే తులసి మొక్క తూర్పు దిక్కున ఉండాలి. ఆ తులసి నుండి వచ్చే వాయువు నేరుగా మన శరీరంలో ఉన్న ఊపిరితిత్తుల్లోకి వెళుతుంది, ఊపిరితిత్తులకి మేలుని జరిపిస్తుంది. ఇక మన నుండి వచ్చే వ్యర్థ పదార్థాలు చెట్లు తీసుకొని, అందులోనూ తులసి చెట్టు చాలా అంటే చాలా ఆయుర్వేద గుణాలతో కలిగి ఉంటుంది. తులసిలో నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా పిలువబడుతుంది. ఇలా తులసి చెట్టు తప్పనిసరి ఇంటి యొక్క సింహద్వారానికి ఎదురుగా తూర్పు వైపున ఉండాలి. ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, ఆరోగ్యపరంగా చూసుకున్న తులసి చాలా మేలుని చేస్తుంది. తులసి చెట్టు యొక్క కొమ్మలు ఉత్తరం వైపు ఎక్కువగా పెరుగుతున్నట్లు అయితే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. ఇక తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే వెంకటేశ్వర స్వామి వారికి కూడా తులసి మాల అంటే చాలా ఇష్టం. కాబట్టి రేపు స్వామివారికి తులసి దళాలను సమర్పించిన, తులసి మాలను సమర్పించిన ఎంతో మురిసిపోతారు. ఇక రేపు sanivaram మార్గశిర మాసంలో మొట్టమొదటి రోజు కాబట్టి గుమ్మంపై ఇది చల్లితే మీ దరిద్రం 2 నిమిషాల్లో తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక ప్రదేశం మొత్తం కూడా నెగిటివ్ ఎనర్జీగా ఉండి ఉంటుందనుకోండి. ఆ ప్రదేశంలో కొన్ని లక్ష్మీప్రదమైనటువంటివి, సుగంధపరమైనటువంటివి శుభ్రంగా ఉంచే ఆ తర్వాత ఈ పరిహారాలు చేస్తే మరుక్షణం ఆ ఇంట్లో నుండి దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇప్పుడు చీకటిగా ఉండే గదిలో ఒక దీపాన్ని వెలిగించి చూడండి. అక్కడ మొత్తం వెలుతురు అనేది సంభవిస్తుంది. వెలుతురులో చీకటి తొలగిపోతుంది, భయం తొలగిపోతుంది, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. చెడు గాలిని ఆక్రమించిన ఆ ప్రదేశం పూర్తిగా మంచి గాలితో నిండిపోతుంది. అదేవిధంగా ఎప్పటి నుండో చెడు ప్రభావాలు, చెడు గాలి ఉన్నటువంటి పట్టినటువంటి gummam దగ్గర ఈ ఒక్క పరిహారం వల్ల దెబ్బకి వెంటనే తొలగిపోతాయి. మన ఇల్లు, కుటుంబం బాగుండాలి అని చేసే పూజలలో ద్వార పూజ ఒకటి. ద్వారాన్ని పూజించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని నమ్మకం. మరి పవిత్రమైనటువంటి రోజున పవిత్రమైనటువంటి gummam దగ్గర ఏది చల్లాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో శుభ్రమైనటువంటి నీరుని తీసుకోండి. అందులో పచ్చకర్పూరాన్ని కాస్త కలపండి. ఇందులో ఉండే సువాసన లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం అందుబాటులో లేకపోతే జాస్మిన్ సెంటు లేదా మల్లె సెంటు అంటాం, అది వాడండి. అది మంచి సువాసన ఉంటుంది. అలానే యాలకులు సుగంధ ద్రవ్యాలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలానే లవంగాలు ఆర్థిక సమస్యలను తొలగించడంలో ముందుంటాయి, లక్ష్మీప్రదమైనటువంటివి. కానీ పువ్వు ఉండే లవంగాలను మాత్రమే వాడండి, అవి మాత్రమే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక ఇవన్నీ కూడా కలపండి. ఒక గాజు గ్లాస్ తీసుకొని పచ్చకర్పూరము, లవంగాలు, యాలకులు, నీళ్ళు, లేదంటే అత్తరు, అంటే ఏదైనా ఒక సుగంధమైనటువంటి పరిమళాన్ని ఇచ్చే ఏదైనా లిక్విడ్ వాడచ్చు, లేదా ఏదైనా ఒక చిన్న పదార్థం వాడవచ్చు. ఇక పచ్చకర్పూరం అయితే దైవాలకి చాలా ఇష్టం. అందులో ఉండే న్యాచురల్ మంచి సువాసన అనేది మన మైండ్ని కూడా రిఫ్రెష్ చేస్తుంది, దుష్టశక్తులను తొలగిస్తుంది, చెడు క్రిములను తొలగిస్తుంది, పాజిటివిటీని పెంచుతుంది. కాబట్టి ఏదైనా సువాసన వచ్చేది వాడండి. ఇవన్నీ బాగా కలిపి మీ యొక్క సింహద్వారం దగ్గర challandi. ఇది ఎప్పుడు చల్లాలి అంటే చెప్పాం కదా, sayantram 6:30 నుండి 7:45 లోపు gummam దగ్గర challandi. ఇక ఇది చల్లగా మిగిలిన నీటిని తులసి మొక్క మొదట్లో పొయ్యండి. ఇలా చేస్తే చాలు, దెబ్బకి దరిద్రం అంతా తొలగిపోవటం ఖాయం.